సీనియర్ నాయకులకు మరియు ఎంఆర్ఓ, ఎంఈఓ, డిఈ గారికి, మరి ఇతర అధికారులకు, మరి సచివాలయం ఉద్యోగస్తులకు, మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మాగే చెరువు పెద్దలకు, మాగే చెరువు గ్రామస్తులకు, సోదరి సోదరులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మాట నిలబెట్టుకున్న పంచాయతీ మాగే చెరువు. ఎన్నికల సమయంలో నేను డోర్ టు డోర్ ప్రచారం చేయకపోయినా మా సవితమ్మ మా బాధ్యత అని చెప్పి ఇంటింటికి తిరిగి ఓటడిగి వేయించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. పోటీ పెట్టుకున్నాం. రాంపురం పంచాయతీ పుట్టినీళ్ళు అయితే ఇది మెట్టినీళ్ళు అన్నాం. మరి అది కూడా ఎనిమిది వందల డెబ్బై ఏమో వచ్చింది, మళ్ళీ ఇది కూడా ఎనిమిది వందలు వచ్చింది. నియోజకవర్గంలో అది ఫస్ట్ అయితే ఇది సెకండ్. చాలా సంతోషం. నేను ఏమైతే ఆ రోజు మా తండ్రి గారికి రంగేపల్లి నారాయణప్ప పెద్దయ్య అందరికీ స్ఫూర్తి దాత, రాజకీయ గురువు అని వాళ్ళందరికీ, ఒక పక్క రామచంద్రారెడ్డి గారికి కావచ్చు, పరిటాల రవి కావచ్చు, అందరికీ ఆ కుటుంబం అలాగే మా అందరికీ కూడా స్ఫూర్తి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఒక పక్క రమణన్న గారు మా తండ్రి గారికి రంగేపల్లి నారాయణప్ప గారు ఎలా అయితే సూచనలు సలహాలు ఇచ్చారో అదే విధంగా నాకు కూడా, అమ్మా మీరు గ్రౌండ్కి వెళ్ళాలి, ఇప్పుడు కూడా నేను వారం రోజులు రాకపోతే ఇది కరెక్ట్ కాదమ్మా, నువ్వు ఎంత మంత్రి అయితే మాత్రం నువ్వు విజయవాడలో ఉంటే ఎట్లా, కాన్స్టిట్యున్సీలోకి రావాలి కదా, అసెంబ్లీ జరుగుతుందని అంటే రెండు రోజులైనా వచ్చిపోమ్మా అని, అంటే ఎప్పటికప్పటికి దశా దిశ నిర్దేశిస్తూ మరి ఈ పంచాయతీకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. మరి ఇంకా ఈ పంచాయతీలో అభివృద్ధి చేయాల్సిన పనులు ఉన్నాయి. మరి మీరు ఓవర్ హెడ్ ట్యాంక్ అడిగారు, ఓవర్ హెడ్ ట్యాంక్ పూర్తి చేయాలి. హౌసింగ్ అడిగారు, ఇంకా వేయవలసిన రోడ్లు, డ్రైనేజీలు ఉన్నాయి. అదే విధంగా మరికొన్ని కొత్త ఇల్లు కావాలన్నారు, కొత్త పెన్షన్లు కావాలన్నారు, కొత్త రేషన్ కార్డులు కావాలన్నారు, అవి కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండగ జరుగుతా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఒక మాగే చెరువులోనే కాదు, పెనుగొండలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పెన్షన్ల పండుగ జరుగుతుంది అనే విషయం మీకు తెలియజేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల మందికి ఈ రోజు మనం పెన్షన్ ఇస్తున్నాం. రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఈ కష్టకాలాల్లో ఉన్న ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటలకే ఏ రాష్ట్రంలోనూ ఇవ్వని విధంగా ఈ రోజు మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఈ రోజు పెన్షన్ పంపిణీ చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, మన జిల్లాలో రెండు లక్షల అరవై నాలుగు వేల మందికి ఇస్తున్నాం, సుమారుగా నూట పద్నాలుగు కోట్లు. మరి మన పెనుగొండ నియోజకవర్గంలో నలభై ఒక్క వేల మందికి పదిహేడు కోట్ల రూపాయలు ఈ రోజు పెన్షన్ పంపిణీ చేశాం. మరి సోమందేపల్లిలో ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు మందికి రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు పెన్షన్ పంపిణీ చేశాం. మరి మాగే చెరువుకి నాలుగు వందల ఎనభై మూడు మందికి పెన్షన్ ఇచ్చాం. పంతొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలు ఈ రోజు మనం ఇక్కడ పంపిణీ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి సోమందేపల్లి మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం అతి తక్కువ కాలంలో. మరి పెన్షన్ల విషయానికే వస్తే గత ప్రభుత్వం చెప్పింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పెన్షన్ ఇవ్వలేరు అన్నారు. అన్నారా లేదా? వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పారు? మేము అధికారంలోకి రాగానే ఎంత పెన్షన్ ఇస్తామన్నారమ్మా? మూడు వేలు ఇస్తామన్నారు. ఎన్ని సంవత్సరాలు మూడు వేలు ఇచ్చారు? ఎలా ఇచ్చారు? రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. ఎన్నికల ముందు మూడు వేల రూపాయలు ఇచ్చి ఓటు అడిగారు. మరి మన ముఖ్యమంత్రి గారు పెన్షన్ విధానాన్ని మొదలు పెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ మొదలుపెట్టి రెండు వందలున్న రెండు వందలున్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వెయ్యి రూపాయలున్న పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో నేను అధికారంలోకి రాగానే రెండు వేలున్న పెన్షన్ మూడు వేలు చేస్తా, కరెంటు బిల్లులు పెంచను, బస్ ఛార్జీలు పెంచను, నిత్యావసర సరుకులు పెంచను, అమ్మఒడి ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి అమ్మఒడి వేస్తా, సీసీ రోడ్లు వేస్తా, డ్రైనేజ్ వేస్తా, కాలువలు వెడల్పు చేస్తానని చెప్పి ఓటేయించుకొని అధికారంలోకి రాగానే ఏమైనా చేశాడా? చెప్పారా? అందుకే ప్రజలు కూడా ఈ రాష్ట్రానికి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందని తెలిసి తెలుసుకొని మీరు అందరితోనూ ఓటేయించారు కాబట్టి ఈ రోజు మనం సంపూర్ణంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం. మన రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి నాలుగు వేలు పెన్షన్ అన్నామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలోనే ఎక్కడ నాలుగు వేలు పెన్షన్ లేవు. మనకన్నా ఆర్థికంగా బలంగా ఉండే రాష్ట్రాలు ఉన్నాయి.
కానీ ఎక్కడా లేదు. మనం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం. ఒక పక్క రాష్ట్రం విడిపోయింది, ఒక పక్క గత ప్రభుత్వం దోచుకోవడం దాచుకోవడమే చేసిందే తప్ప అప్పులు పెట్టిపోయింది. అయినా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంటి వద్దకే అందజేశారు. వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ని ఆరు వేల రూపాయలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న వాళ్ళకి ఐదు వేలు ఉన్న పెన్షన్ ని పదహైదు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే మనం ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట మనం నిలబెట్టుకున్నాం. దీపం ఆ రోజు డాకా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం కింద సిలిండర్లు ఇచ్చి స్టవ్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. దీపం టూ కింద మళ్ళీ సంవత్సరానికి మూడు సిలిండర్లు దానిలో ఒక భాగమై ఈ రోజు మీకు దీపం కింద గ్యాస్ సిలిండర్లు ఇచ్చారా లేదా చెప్పండి. గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, ఉచిత ఇసుక ఇచ్చాం. ఏం ఉచిత ఇసుక తోలుకుంటున్నారా లేదా సోదరులారా? ల్యాండ్ టైటిలింగ్ రద్దు అని ఆ రోజు ఎన్నికల సమయంలో మాట చెప్పాం. జగన్ ల్యాండ్ టైటిలింగ్ ని జగన్ ల్యాండ్ టైటిలింగ్ ని రద్దు చేశాం. మరి మధ్యాహ్నం పూట నాణ్యతమైన భోజనం పెడుతున్నాం. అంతేకాకుండా జూనియర్ కాలేజ్ విద్యార్థులకు మధ్యాహ్నం పూట భోజనం లేక ఇబ్బంది పడుతున్నారంటే మానేసి మన విద్యాశాఖ మంత్రి గారు పిల్లలు బాగుండాలి, బాగా చదువుకోవాలి, బడుగు బలహీన వర్గాల బిడ్డలు అన్ని రంగాల్లోనూ బాగుండాలి, వాళ్ళు పస్తులు ఉండకూడదని మధ్యాహ్నం డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మనం అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం. మరి ఈ రోజు అతి తక్కువ కాలంలోనే మనం మన సోమందేపల్లి మండలంలో ఐదు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు పనిచేసాం. అన్ని చెరువులకి నీళ్లు నింపుకుంటాం. చెరువులకి కనీసం ఐదు సంవత్సరాల్లో తట్టడి మట్టి కూడా పని చేయని వారు ఈ రోజు ఏదేదో మాట్లాడుతున్నారు. మరి ఐదు సంవత్సరాల్లో ఏ రోజున ఆ రోజు ఎన్నికల సమయంలో కాలువల మీద నడిచి మేము రోడ్లు కాలువలు వెడల్పు చేస్తాం అని చెప్పారు. ఏమో ఎక్కడైనా ఇరిగేషన్ పనులు జరిగాయా? కాలువలు ఎక్కడైనా వెడల్పు చేశారా? కనీసం గండ్లు పడితే దానికి మరమ్మతులు కూడా చేత కాని ప్రభుత్వం గత ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి మన అధికారంలోకి రాగానే రైతన్నులు ఇబ్బంది పడకూడదు మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాం. సార్, గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో గండ్లు పడిపోయినాయి. ఇప్పుడేమో మీరేమో బ్యాక్ వాటర్ తీసుకొచ్చి మా గొల్లపల్లిలో పెట్టారు. మరి మేము చెరువులకు నీళ్లు ఇవ్వాలంటే ఇమ్మీడియట్ గా డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి వెంటబడి ఆ మరమ్మతులు పూర్తి చేశాం. వెంటనే చెరువులు నీళ్లు ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి రైతులు ఒక పక్క సంజీవ్ రెడ్డి గారు కావచ్చు, లాస్ట్ టైం అడిగారు, చాలుకూరుకు నీళ్లు కావాలి, మాకు రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు. భానుకీర్తి స్వామి గారు గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మరి చాలుకూరులో నుంచి డిస్ట్రిబ్యూటర్ ఛానల్ కావాలి గతంలో అని అన్నారు. మరి కోగిర, అదే విధంగా చాలుకూరు, కోగిర, ఊటుకూరు, ఈ విధంగా దానికి డిస్ట్రిబ్యూటర్ ఛానల్స్ కావాలి. దాన్ని కూడా ఇమీడియట్ గా ఎస్టిమేషన్స్ ఏమన్నా అది కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వంలో మాన్యశ్రీ ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ఒక పక్క మనం పోలవరం పనులు మొదలైనాయి, అమరావతి పనులు మొదలైనాయి. మరి పొలం పిలిచింది. గతంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఎక్కడుందో కూడా మీకు తెలియదు. మరి మన దగ్గరికే ఈ రోజు పొలం పిలిచింది. ఈ ఈ ఈ పంచాయతీలో ఏ పొలం పెడితే, ఏ ఏ పంట పెడితే బాగుంటుందని అవగాహన సదస్సులు జరుగుతున్నాయి. అదే విధంగా రైతులు పండించిన ధాన్యాన్ని కూడా మనమే ప్రొక్యూర్మెంట్ కూడా చేసుకొని నాణ్యతమైన ధరలు కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి రెవెన్యూ సదస్సులు గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలు, ప్రభుత్వం చేసింది ఎవరు వన్ బి వస్తుందో తెలీదు, అన్నదమ్ముల మధ్యలో గొడవలు పెట్టడం, మధ్యలో ఇంకో పేరు వన్ బి రావడం, ఎవరికి తెలీదు. ఆ వన్ బి ఎలా ఎక్కిందో తెలియదు, అడంగలు ఏంటో తెలియదు. ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువగా గ్రీవెన్స్ వస్తున్నది ఏమి అంటే ఒక్క గ్రీవెన్స్ మీదే వస్తుంది. అంటే ఇవే గ్రీవెన్స్ లో వస్తున్నాయి ఏమంటే మా భూములు వేరే వాళ్ళ పేర్లు ఎక్కినాయి, మాది వన్ బి రాలేదు, ఇలాంటి సమస్యలే ఎక్కువ వస్తున్నాయి. అది మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి రెవెన్యూ శాఖ మంత్రి గారు అధికారులతో అందరితో మాట్లాడితే సమస్య ఓన్లీ నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లోనే మీటింగ్ పెడితే పని జరగదు. ప్రతి పంచాయతీలోనూ ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది. కాబట్టి ప్రతి పంచాయతీలోనూ గ్రీవెన్స్ పెట్టాలని రెవెన్యూ శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే గత ఐదు నెలలుగా రెవెన్యూ సదస్సులోనే అధికారులందరూ ఉంటున్నారు. ఆల్ డిపార్ట్మెంట్స్ వెళ్ళి రెవెన్యూ సదస్సులు చేస్తున్నారు. సాధ్యమైనంత వరకు సమస్యలు పరిష్కారం చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి మాగేశ్వరంలో హౌసింగ్ అడిగారు ఎంఆర్ఓ గారు. గతంలో ఈ పంచాయతీ ఎప్పుడూ మాట మీద నిలబెట్టుకున్న పంచాయతీ. మరి ఈ పంచాయతీలో హౌసింగ్ కి ఎక్కడ అవకాశం ఉందో ఆ సర్వే చేయండి. హౌసింగ్ మనం కొత్తగా మనం హౌసింగ్ ఇస్తున్నాం, కొత్త పెన్షన్ ఇస్తాం, కొత్త రేషన్ కార్డు ఇస్తాం. మరి గత ప్రభుత్వం లాగా ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నారా లేదమ్మా? ఎంతమందికి ఇచ్చాడు? ఐదేళ్ళు ఎన్నిసార్లు ఇచ్చాడు? మూడు సార్లు ఇచ్చాడు. మరి వాళ్ళు ఈరోజు నీతులు మాట్లాడుతున్నారు. మన మాన్యశ్రీ విద్యాశాఖ మంత్రి గారు నిన్నటి రోజు కూడా ప్రకటించారు, దగ్గరలో అంటే మళ్ళీ మన స్కూల్ రీఓపెన్ అవగానే ఎంత మంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి వందనం కింద
ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఏమో అన్ని వాళ్ళకైనా అనుకోదండి రైతు సోదరులారా, అన్నదాత సుఖీభవ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం మాట చెప్పిందో అది కూడా మీకు దగ్గరలోనే అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు కూడా దగ్గరలో వేయబోతున్నామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు పిల్లలు కార్పొరేట్ స్కూల్ ధీటుగా ఉండాలని స్కూల్ మరమ్మతులు మన స్కూల్ కూడా చూశాను. ఇమీడియట్ గా నేను మాట్లాడి మన స్కూల్స్ శాంక్షన్ చేపిస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పరుగులు పెడుతుంది. ఒక పక్క అన్న క్యాంటీన్లు మొదలైన, ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పొలం పిలిచిన కార్యక్రమాలు, ఇలా అనేక రంగాల్లోనూ మనం అభివృద్ధి చెందుతున్నాం. మరి మన ముఖ్యమంత్రి గారు బీసీ పక్షపాతం చెప్పాలి కాదా చెప్పండి? బీసీ పక్షపాతం చెప్పాలి. మన మానసిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా నిన్న బడ్జెట్ ప్రకటించారు. మూడు కోట్ల ఇరవై రెండు ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు, మూడు లక్షల ఇరవై రెండు ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లతో బడ్జెట్ ప్రకటించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అందులో ముఖ్యంగా బీసీలకు అగ్రస్థానం వేశారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. బడుగు బలహీన వర్గాలు అన్నింటిలోనూ ముందుండాలనే గొప్ప ఉద్దేశంతో మరి మన బీసీలకి నలభై ఏడు నలభై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల నిధులు కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మళ్ళీ అన్నదాత సుఖీభవ ఉంటుంది, తల్లి వందనం ఉంటుంది, వ్యవసాయ బడ్జెట్ కూడా భారీగా ఇచ్చారు. అంతేకాకుండా మరి ముఖ్యంగా మా మహిళా సోదరి సోదరి మళ్ళీ తెలియజేసేది ఒకటే, వచ్చే ఈ నెల ఎనిమిదో తారీఖు మహిళా దినోత్సవం జరుస్తున్నాం. ఆ మహిళా దినోత్సవంలో అన్ని చోట్ల మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు మనం ఓటర్ గొప్ప ఉద్దేశంతో మరి మన బీసీలకి నలభై ఏడు నలభై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల నిధులు కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మళ్ళీ అన్నదాత సుఖీభవ ఉంటుంది, తల్లి వందనం ఉంటుంది, వ్యవసాయ బడ్జెట్ కూడా భారీగా ఇచ్చారు. అంతేకాకుండా మరి ముఖ్యంగా మా మహిళా సోదరి సోదరి మళ్ళీ తెలియజేసేది ఒకటే, వచ్చే ఈ నెల ఎనిమిదో తారీఖు మహిళా దినోత్సవం జరుస్తున్నాం. ఆ మహిళా దినోత్సవంలో అన్ని చోట్ల మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు మనం ఓటర్లు రెండున్నర కోటి మంది, ఐదు కోట్లు మహిళ ఎక్కువ, మహిళలే ఎక్కువ. మహిళా సాధికారత ఉండాలి, మహిళలను గౌరవించాలి, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే గొప్ప సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే ఈ నెల ఎనిమిదవ తారీఖున టైలరింగ్ ఏదైతే టైలరింగ్ కోచింగ్ ఇచ్చి వాళ్ళకి టైలరింగ్ కోచింగ్ తీసుకున్న వాళ్ళకి ఒక మిషన్ కూడా మనం ఫ్రీగా ఇవ్వబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు వేల మందికి ఈ మిషన్ ట్రైనింగ్ ఇస్తూ మిషన్ ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో దాన్ని ఎన్రోల్ చేసుకుని మన సోమందేపల్లిలో టైలరింగ్ ట్రైనింగ్ సెంటర్ కూడా స్టార్ట్ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి బీసీ లోన్లు మరి కొన్ని ఇచ్చాం, అది అందరికీ సరిపోదు, మళ్ళీ ఏప్రిల్లో ఇస్తాం. దగ్గరలో ఆటోలు ఇస్తాం, ఆటో లైసెన్స్ ఉండే ఆటో తోలుకునే వాళ్ళకి ఆటోలు ఇస్తాం. మళ్ళీ డైరీ ఫార్మ్స్ కింద నెక్స్ట్ ఏప్రిల్లో మరికొన్ని లోన్లు ఇస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. దయచేసి సహకరించిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. అధికారులకు కూడా నేను తెలియజేసేది ఒకటే, ఆల్ ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్ అంతా ఇక్కడ ఉంది కాబట్టి దయచేసి ప్రజల సమస్యలకు ఎప్పటికప్పుడు పరిష్కారం చేయాలి. మీ ఆఫీసు చుట్టూ తిప్పుకోవద్దండి దయచేసి. వాళ్ళు ఎప్పుడు రావాలో అప్పుడు వస్తారు. ఇక్కడున్న గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు కూడా ఒక టాస్క్ ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నాగేశ్వరం పంచాయతీ ఒక మోడల్, అన్నింటిలోనూ ఏదన్నా కమిట్ అయితే ఖచ్చితంగా వాళ్ళందరూ ఒకటే కమిట్ అవుతారు. మరి సూర్యగర్ సోమందేపల్లి మండలంలో సూర్యగర్ ఒక ఛాలెంజ్ గా తీసుకుని, ఎందుకంటే మానస ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరు కరెంటుకి ఇబ్బంది పడకూడదు, not only ఇళ్ళకే కాదు రైతన్నులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మనం సోలార్ బిగించుకుంటే లో వోల్టేజ్ వచ్చింది, ఏడికి ఫోన్ చేయాలా, సర్పంచ్కు ఫోన్ చేయాలనే బాధ ఉండదు. మీ పంపు మీ మీ పొలంలోనే మీరు సోలార్ బిగించుకుంటే మీరు ఎంత వాడుకొని మిగిలిన దానికి డబ్బులు కూడా ప్రభుత్వం ఇస్తుందనే విషయాన్ని మీరు తెలియజేసుకోండి. కాబట్టి దయచేసి ఈ సూర్య గారు, కుసుమ, పిఎం కుసుమ ఇవన్నీ మీరు ఉపయోగపెట్టుకోవాలి. గ్రామ సచివాలయ ఉద్యోగస్తులకు ఇది ఒక టాస్క్. దయచేసి గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు ఎక్కడున్నారో ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు.